శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయే నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా అక్టోబర్ నెలలో ఉన్న రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృశ్చిక రాశికి అధిపతైనటువంటి కుజుడు వృశ్చిక రాశికి వ్యయస్థానంలో శత్రుస్థానంలో ఉండడం ద్వారా కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టల విషయంలో అంటే అనవసరమైనటువంటి పనులు చేయడం ద్వారా కీర్తి ప్రతిష్టలకి భంగం వాటిల్లేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా కాస్త ఆచితూచి అడుగులు వేయాలి. శత్రువులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంత తొందరగా అందరినీ నమ్మకుండా జాగ్రత్తగా ఉంటూ ఈ కుజుడికి సంబంధించినటువంటి దేవత అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆరాధనలు చేయడం, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనాలు చేసుకోవడం, అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేయడం ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా వీరికి తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని పంచమంలో, అంటే శనికి పంచమ స్థానం వేధస్థానం కాబట్టి కాస్త సోదరులతో కొన్ని విభేదాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. తద్వారా కొన్ని మనస్తాపాలు పొందేటటువంటి కూడా అవకాశం ఉంది. భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉంటూ అందరినీ కూడా నమ్మకుండా, అంటే శత్రువుల ద్వారా కొన్ని ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా ఆ భయాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం కూడా చేయడం అత్యంత అవసరం. వీరికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ధార్మిక మార్గంలో వెళుతూ, అంటే ఈ రాశి నుంచి 9వ స్థానంలో పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానం, ఆ స్థానంలోకి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురుడు 18వ అంటే అక్టోబర్ 18వ తేదీ నాడు మారుతూ ఉన్నాడు.
కాబట్టి ఈ రాశి వారికి కుటుంబ సౌఖ్యం, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకూలతలు, ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళడం ద్వారా ఉన్నటువంటి ఇబ్బందులన్నింటి నుంచి కూడా అధిగమించడం, ఇట్లాంటి అవకాశాలు 18వ తేదీ నుంచి ఉంటుంది. కాబట్టి 18వ తేదీ వరకు కూడా కొన్ని నిర్ణయాలు చేసుకోకపోవడమే మంచిది అని నా సలహా. అంతేకాకుండా ఈ రాశికి సప్తమ వ్యయాధిపతైనటువంటి శుక్రుడు ఏకాదశ స్థానంలో శుభస్థానంలో అనుకూలంగా ఉన్నాడు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా అంతా చక్కగా అనుకూలంగా ఉంటుంది, చక్కటి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా భాగస్వామ్యం విషయంలో కూడా లాభాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ప్రతినిత్యం ఉండేటటువంటి ఆర్థిక విషయాలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి అవకాశం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటుంది. అంతేకాకుండా అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు కూడా అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. కాబట్టి వీరు ఖచ్చితంగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా, తరువాత సుబ్రహ్మణ్యాష్టకం మొదలైనటువంటి సుబ్రహ్మణ్య స్తోత్రాలు, దాని తరువాత విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కూడా చేయడం ద్వారా అంతా చక్కగా అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం ఈ దైవికమైనటువంటి ప్రభావంతో మనం పొందుతాం. కాబట్టి అందరూ కూడా ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థితి కూడా కాస్త ఇబ్బంది కలిగించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పడడం అవసరం. అంటే వృత్తి వ్యాపారాల విషయంలో, సోదరుల విషయంలో, శత్రువుల విషయంలో, రుణాల విషయంలో జాగ్రత్తలు అవసరం. కాస్త ఆచితూచి అడుగు వేయడం మంచిదని మా సలహా. కాబట్టి అందరూ కూడా చక్కగా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ సత్ఫలితాలు పొందాలని ఆశీర్వచనం. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం. కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మ ఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు.
దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో 3 స్థానాలు ఉంటాయి. దాన్నే 3 కోణ స్థానాలు అంటారు. రాశి చక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి 5వ స్థానం, అక్కడి నుంచి 5వ స్థానం. వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని 9 రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని.
దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకుని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక 5 నుంచి 6 నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి 3 సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.